వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఎన్టీఆర్ జిల్లా నందిగామలో డాక్టర్ మౌమిత మరణానికి నిరసనగా జనసేన పార్టీ తరఫున తంబళ్ళపల్లి శ్రీహరిణి ఆధ్వర్యంలో కొవ్వొత్తుల నిరసన ర్యాలీ జరిగినది. డాక్టర్ సాయిరూప విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఇలా అన్నారు.
ఒక వ్యక్తి కనీసం ఇంటికి వెళ్లకుండా 36 గంటలు, 48 గంటలు, 72 గంటలు డ్యూటీ చేసి ప్రజల్ని రక్షిస్తుంటారు. అలా రక్షించే చేతులకే ఈరోజు రక్షణ లేకుండా పోయింది. మీకు అందరికీ తెలుసు డాక్టర్ అనేది ఎంత కష్టం అనేది. అలాంటి డాక్టర్ని మనం కాపాడుకోలేకపోతే ఇంకా మన జీవితం ఎందుకు అన్నట్టే మారిపోయింది. ఈరోజు కేవలం ఒక మౌమితానే కాదు, దేశంలో చాలా మంది చాలా చోట్ల ఇలాంటి అగత్యాలకు పాల్పడుతున్నారు. ప్రతి 16 నిమిషాలకి ఒక అమ్మాయి రేప్ చేయబడుతుంది అంటే మీరు నమ్ముతారా? అది మన ఇండియన్ రిపోర్ట్ ఇచ్చింది. అలాంటి విషయం జరుగుతుంది మన ఇండియాలో. కేవలం మన ఇంట్లో వాళ్ళని జాగ్రత్తగా చూస్తేనే కాదు, పక్కన వాళ్ళని కూడా జాగ్రత్తగా చూడాలి. ప్రతి ఒక్కరిని ఒక అక్కతోనో ఒక చెల్లితోనో ఒక సంబంధం ఉన్నట్టు చూడాలి. ఈ దేశంలో మనం ప్లెడ్జ్ చేసేటప్పుడు కూడా మనం every Indian is my sister and brother అని చదువుతాము. అది కేవలం చదువు దగ్గరే ఆగిపోకూడదు, ప్రచారణలో కూడా రావాలి. ఇలాంటి దోషుల్ని శిక్షించాలి. శిక్షణ రావాలి అంటే ప్రతి హాస్పిటల్ దగ్గర ఒక పోలీస్ స్టేషన్, ఒక సెక్యూరిటీ గార్డ్ ఉండాలి, కంపల్సరీగా ఉండాలి. ప్రతి ఆడపిల్ల రాత్రిపూట బయటికి వస్తుందంటే అరే తను మన అక్క, మన చెల్లి అన్నట్టు ఒక ధైర్యం ఉండాలి. గాంధీ గారు చెప్పారు, ఏ రోజైతే ఆడపిల్లలు బయటికి రాత్రిపూట బయటికి వచ్చి ఉంటారో ఆ రోజే మన దేశానికి స్వతంత్రం వచ్చిందని. ఈ సుమారు 78 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు మా ఆడపిల్లలకి స్వతంత్రం లేకపోతే ఎలా? #JusticeForMoumita. Moumita, we want justice not only for Moumita, for every girl in India. #ForMoumita. Thank you.
మీరందరికి ముందుకు వచ్చేయండి.